Ivalti Amma Katha స్థిరమైన ఆలోచన. అది ఒక బ్యాంక్ IT development corridor. అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. అందరూ టీమ్ స్టాండప్ మీటింగ్కి వచ్చారు. Scrum master Anil, "All right team, నిన్నటి స్టేటస్ వివరాలు చెప్పండి" అంటూ, రియా, మీరు స్టార్ట్ చేయండి అన్నారు. రియా నిశ్చయంగా గంభీరంగా నిలబడి, "హలో టీమ్, గుడ్ మార్నింగ్. ఇప్పటి వరకు అయిన ప్రాజెక్ట్ అప్డేట్స్ ఏంటంటే, లోన్ వెరిఫికేషన్ ఏపీఐ పూర్తి అయింది. సిక్స్ లోట్స్లో two thousand two hundred transactions test చేశాను. లాగ్స్, రిపోర్ట్స్ అన్నీ డాక్యుమెంట్ చేశాను. ఈరోజు యూఐ ఇంటిగ్రేషన్ చేస్తాను అంది. Manager Santosh, "Good job Riya, fast and clear delivery, keep it up" అనగానే, అదే టీంలోని సీనియర్ అయిన నీతా అక్కడే నిలబడి అసహనంగా తన మనసులో, ఈ జూనియర్ రియా పట్టుమని రెండు నెలలు కాలేదు జాయిన్ అయ్యి, వచ్చి ఇంత త్వరగా పికప్ అవుతోంది, నాకెప్పుడు ఇంత అప్రిసియేషన్ రాలేదు అని ఈర్ష్యపడింది. మీటింగ్ అయిపోయాక నీత అదే పనిగా రియా రాసిన కోడ్ స్క్రిప్ట్ని తెరిచి చిన్న విషయాలను కూడా తప్పులుగా హైలైట్ చేసి మరుసటి రోజు స్టాండప్లో స్క్రమ్ మాస్టర్కి చెప్పింది. స్క్రమ్ మాస్టర్ అనిల్, నీతా, మీకు అబ్జర్వేషన్స్ ఉన్నాయి అన్నారు కదా, చెప్పండి అనగానే, అవును అనిల్, రియా రాసిన ఏపీఐలో నేమింగ్ కన్వెన్షన్ కన్సిస్టెంట్గా లేదు, స్కేలబిలిటీ క్వశ్చనబుల్ అనిపించింది, నేనైతే ఇలా రాయను అనగానే రియా అవాక్కైంది. అక్కడ ఉన్న ఎవరూ ఆమె వర్క్ని క్వశ్చన్ చేయలేదు అని అనుకుంది. మెల్లిగా తేరుకుని శాంతంగా, Neeta ma'am, naming standards document ఇక్కడే ఉంది, అలాగే లోడ్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి, మీరు చూడొచ్చు అంది. నీత విమర్శాపూర్వకమైన నవ్వుని దాచుకుంటూ, "Hmm, let me see, I'll get back to you" అంది. Scrum master Anil, manager Jagadish ఇంకా ఇతర మేనేజ్మెంట్ సభ్యులకు నీతా యొక్క ముఖ కవళికలు, హావభావాలు, విమర్శాపూర్వకమైన నవ్వు ఎదుటివారిని గద్దించే స్వభావంగా అనిపించింది. ఆ రాత్రి రియా ఇంట్లో డిన్నర్ చేసిన తర్వాత ల్యాప్టాప్ క్లోజ్ చేసి పడుకుందే కానీ నిద్ర పట్టడం లేదు. రియా మనసులో ఆలోచిస్తూ, నేను వర్క్ బాగా చేస్తున్నాను కదా, ఎందుకు ఇలా నీతా మ్యామ్ నన్ను తప్పుపడుతోంది, నేనేం తప్పు చేశాను అని కన్నీళ్లు పెట్టుకుంది. ఇది గమనించిన ఆమె భర్త కిరణ్ రియాను దగ్గరకు తీసుకుని, కార్పొరేట్ సంస్థలలో ఇలాంటివి జరుగుతుంటాయి రియా, ఎప్పుడూ అటువంటి సందర్భంలో నువ్వు ఎంత స్థిరంగా సందర్భాన్ని మేనేజ్ చేస్తూ సరి అయిన సమాధానం ఇస్తూ ముందుకు వెళ్ళావు అనేది ముఖ్యం. నువ్వేం తప్పు చేయనప్పుడు ధైర్యంగా ఫ్యాక్ట్స్ని చూపించి మాట్లాడు అన్నాడు. రియా అతని మాటలకి కొంచెం సాంత్వన పొంది, నిశ్చలంగా నిద్రపోయింది. మరుసటి రోజు ల్యాప్టాప్ తీసి "Handling Bullying and Criticism in Corporate World" అనే లెర్నింగ్ వీడియోస్ని కొన్నిటిని చూసింది. ఆ వీడియోస్లోని లెసన్ ఏంటంటే, ఎవరైనా మీ పనిని ఛాలెంజ్ చేసినప్పుడు, బెదిరించినట్టుగా మాట్లాడినప్పుడు భావోద్వేగంగా సమాధానం ఇవ్వకండి, సమయస్ఫూర్తితో సమాధానం ఇవ్వండి అని ఉంది. కాసేపటికి రియా తన స సమస్యకు సమాధానం దొరికినట్టుగా నిట్టూర్చి మెల్లిగా వర్క్ స్టార్ట్ చేసింది. మళ్ళీ స్ప్రింట్ రివ్యూ మీటింగ్కి పిలుపు వచ్చింది. అందరూ వెళ్ళారు. రియా చాలా ధైర్యంగా తన ప్రాజెక్ట్ స్టేటస్ ప్రజెంట్ చేయడం మొదలుపెట్టింది. ఇది ఫ్లో చార్ట్, ఇది లాగ్స్, ఇది డేటా కన్సిస్టెన్సీ ప్రూఫ్. ఏ డౌట్ ఉన్నా వాక్ త్రూ ఇస్తాను. రియా చాలా ధైర్యంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతోంది. ఎవరు ఆమెని మధ్యలో ఏ క్వశ్చన్స్ వేయలేదు. అందరూ విన్న తర్వాత ఒక్కసారిగా అందరూ చప్పట్లు కొట్టారు. మేనేజ్మెంట్ మెచ్చుకున్నారు. నీత కాస్త దిగులుగా తలదించుకుని కూర్చుంది. ఎక్కడా తప్పులు దొరకలేదు. ఆమెకి ఇప్పుడు ఈ ప్రశ్న వేసే ధైర్యం కూడా లేదు. స్ప్రింట్ మీటింగ్ తర్వాత మేనేజర్ జగదీష్, నీతా, ఒక పది నిమిషాలు పర్సనల్ చాట్ అని పిలిచారు. నీత ఎస్ జగదీష్, కమింగ్ అంటూ క్యాబిన్లోకి వెళ్ళింది. మేనేజర్ జగదీష్ సున్నితంగా కానీ కఠినంగా, నీత, రియా మీ జూనియర్, ఆమెని మీరు గైడ్ చేయాలి. ఫీడ్బ్యాక్ అంటే ఫ్యాక్చువల్గా ఉండాలి, పర్సనల్గా కాదు. పుల్ డౌన్ చేయకూడదు. టీమ్ స్పిరిట్ క్రియేట్ చేయాలి, కాన్ఫ్లిక్ట్స్ కాదు. నీత తన తప్పు తెలుసుకుని, Sir, I understand, I'll change అంది. లంచ్ టైంలో నీత రియా దగ్గరికి వచ్చి, రియా, నీ కొత్త డిప్లాయ్మెంట్ స్క్రిప్ట్ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తావా? రియా నవ్వుతూ, షూర్ నీత, లంచ్ అయిపోగానే మీకు వివరిస్తాను అంది. రియా తన డిప్లాయ్మెంట్ ఎక్స్ప్లెయిన్ చేసింది. నీతా చిరునవ్వుతో గుడ్ జాబ్ రియా అంటూ వెళ్ళిపోయింది. రియా తన సీట్లో కొంచెం ప్రశాంతంగా వెనక్కి వాలి కూర్చుని తన మనసులో ఇలా అనుకుంది: ఆ కోడ్ రాయడం ఒక స్కిల్, విమర్శ వచ్చినప్పుడు స్థిరంగా నిలబడి సమాధానం చెప్పడం మరో స్కిల్. ఇవి రెండు సమతుల్యంగా ఉంటే సక్సెస్ మన వెంటే అనుకుంది. చూసారా? మీరు ఆలోచించండి విమర్శని ఎలా ఎదుర్కోవాలో అని.